దగ్గరలో ఉన్నాం. గత ప్రభుత్వంలో ప్ర ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ పదవులు కూడా అయిపో అయిపోయినాయి. ఇప్పుడు ఎలాంటి సేవలు చేయడానికి ముందుకు వస్తున్నారో ఆ మేడం ద్వారా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, మీరు ఎంపీపీగా ఉన్న ఐదు సంవత్సరాల పరిధిలో ఈ మండల మండలంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు? మొన్న బీర్ల ఐలయ్య గారు గెలుపు కోసం మీ కృషి ఏంటి మేడం?
మాకు అధికారం, నా పేరు తండా మంగమ్మ, నేను ఆత్మకూరు ఎంపీపీని. మా అధికారం లేదు కాబట్టి మేమేం ప్రజలకు సేవ అంటే సేవ చేయలేకపోయినాం. మా సొంత నిధులతో కూడా మేము చేసినాం. కానీ ఏం మా అధికారంలో మా లేక మేము ప్రజల హామీ ఇచ్చి కూడా మేమేం ప్రజలలో ఏం చేయలేదు. మా గౌరవ ఎమ్మెల్యే గారు ఆలేరు ఆలేరు నిప్పు. ఎందుకంటే ఆయన గెలుపుకు మేము అందరం సహకారం చేసినాం. ప్రజలు కూడా మార్పు కోరుకొని మన కాంగ్రెస్ పార్టీ అంటే కన్నతల్లి లాంటిది, మనం కాంగ్రెస్ పార్టీ తెచ్చుకుంటే మనకు మార్పు వస్తుందేమో అని ప్రజలు కూడా మార్పు కోరుకున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేని కూడా గెలిపించుకున్నాం మేము. ఎమ్మెల్యే సహకారంతో ప్రజలు కూడా ఊళ్ళు అన్నీ సిసిరోళ్ళు కానీ ఏది కానీ ప్రతి ఒక్కటి ఎమ్మెల్యేతో చేయించినాం మేము. ఎమ్మెల్యే కూడా హామీ ఇచ్చి చేసిండు. ఎమ్మెల్యే గౌరవంగా మేము కూడా ఇంకా కూడా పెద్ద పదవి రావాలని కోరుకుంటున్నాం. ప్రజలు కూడా కోరుకుంటుర్రు. అదేవిధంగా అన్న కంపల్సరీ రావాలని మేము కూడా కోరుకుంటున్నాము. మంత్రి పదవి ప్రజలు కోరుకుంటుర్రు. ప్రజలలో కూడా అన్న సేవలు చేసిండు. ప్రజలు కూడా పెద్ద పదవి రావాలని కోరుకుంటుండ్రు. మేము ఇంకా కూడా ప్రజలకు అన్ని సహకారాలు చేస్తాం. మేము హామీ ఇచ్చినాం, ఆము హామీలన్నీ తీరుస్తాం. రెండు లక్షల రుణమాఫీ కూడా చేసిండు సీఎం రేవంత్ రెడ్డి, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో, ఉత్తమ్ కుమార్ రెడ్డితోని. ఎందుకంటే మా ఎమ్మెల్యే గౌరవంగా ఎమ్మెల్యేతోని ఈ నిధులన్నీ తీసుకొచ్చి ప్రజలకు హామీ తీరుస్తామని. ఎందుకంటే చెరువులలో కూడా ఈ తపాసుపల్లి చెరువులకు కూడా నీళ్లు తీసుకొచ్చిండు, మూడు వందల చెరువులు నింపిండు. ఇంకా కూడా మోటకొండూరు ఇక్కడ ఆత్మకూరుకు తీసుకొస్తానని హామీ ఇచ్చిండు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలకే సేవ చేస్తామని కోరుకుంటున్నాం. అన్న కూడా మంత్రి పదవి రావాలని ప్రజలు కూడా కోరుకుంటున్నాం. నేను కూడా కోరుకుంటున్నా. ప్రజలల్లో ఉంటామని మేము గెలుపు మళ్ళీ కూడా గెలిపించుకొని అన్నని సేవ చేపిస్తానికి నిలబెడతాం. పదవి కూడా ఇంకా పెద్ద పదవి రావాలని కోరుకుంటున్నాం.
ఓకే మేడం, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత గారు ఓడిపోవడానికి గల ప్రధాన కారణం ఏంటి మేడం?
అందరూ ప్రజలు, ఎందుకంటే గవర్నమెంట్ మనం ఇదివరకు రాజశేఖర్ చేసిండు, ఇందిరమ్మ ఇల్లు కానీ, రోళ్ళు కానీ, బిల్డింగులు కానీ, స్కూళ్ళు కానీ ప్రతి ఒక్కటి ఆ రాజశేఖర్ లెక్క మళ్ళీ గవర్నమెంట్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మళ్ళీ నిధులు కానీ, నియామకాలు కానీ, ఇండ్లు కానీ ఇవన్నీ వస్తాయని ప్రజలు కోరుకొని ప్రజలలో ఉండి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలిపించుకుందామని గెలిపించుకురు. ప్రజలే మార్పు తెచ్చుకుర్రు.
ఓకే మేడం, ఇప్పుడు ఆరు గ్యారంటీలలో ఒకటైన ఉచిత బస్సు మేడం. ఈ ఉచిత బస్సు పైన పలు గ్రామాలలో ఉన్న మహిళలు ఇది మా పేదలకు ఉపయోగపడట్లేదు, ఉద్యోగస్తులకు మాత్రం ఉపయోగపడుతుంది, రోడ్డు మార్గాలు లేనప్పుడు బస్ సౌకర్యాలు ఎందుకని చెప్పేసి అంటున్నారు మేడం. దీనిపైన మీ ప్రభుత్వం కానీ మీరు కానీ ఏమంటారు మేడం?
మహిళలు బస్సుకు అయినా రేవంత్ రెడ్డి అన్న గారు ఎందుకంటే మహిళలకు ఫ్రీ పెట్టిండు కాబట్టి మహిళలు ఎక్కడ లేని జ గుళ్ళు చూసొస్తారు. మహిళలు ఇంట్లోకెళ్ళి వెళ్ళని వాళ్ళు కూడా ఒక్క యాత్ర పోవాలంటే కూడా తెలియపోయేది అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు. మా ప్రభుత్వం వచ్చినాక తెలంగాణలో ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళు దర్శనం చేసుకొని వస్తున్నారు. అదే మాకు గొప్ప గొప్పది అనుకొని మా మహిళలు కాబట్టి అనుకుంటుర్రు.
ఓకే మేడం, మీరు మండల స్థాయిలో ఎంపీపీగా ఉండి మండలాలలో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ మీరు ఏ విధంగా డెవలప్ చేసే చేయగలిగారు మేడం?
అప్పుడు నేను ఎంపీ అయినప్పుడు అప్పుడు ఏం నిధులు మా ఎమ్మెల్యే గారు నిధులు కూడా ఇవ్వలేకుంటే ఇప్పుడు మా ఎమ్మెల్యేని గెలిపించుకొని నిధులు తీసుకొచ్చి ఊళ్ళల్లో సిసిరోలు పోపించినాం. ఎందుకంటే ఇప్పుడు మనకు అధికారం ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కాబట్టి నా అధికారం పట్టి అయిపోయినాక కూడా నేను అన్ని ఊళ్ళల్లో సిసిరోలు పోసిన. అన్నతోని కొట్లాడి నీ అధికారం లే ఇప్పుడు పోయింది అధికారం, కానీ అధికారం ఉన్నప్పుడు ఏం కూడా నిధులు చేయలేదు.
మేడం, కొన్ని కొన్ని విలేజ్లలో ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు కొంచెం భూ అక్రమాల విషయాలలోకి ఎంటర్ అవుతున్నారని చెప్పేసి అంటున్నారు మేడం. అది ఎంతవరకు వాస్తవం?
ఆ భూమి అంటే ఇక్కడ ఇక్కడ ఏమి అవన్నీ ఏం లేవు. ఇక్కడ ఇక్కడ భూములు ఎక్కడ ఇక్కడ ఎమ్మెల్యే గారు ఏం చేసుకోలే ఇక్కడ భూములు చెలవు. కానీ మా ఎమ్మెల్యే వచ్చినాక ఏ భూములు కానీ ప్రజలకే సేవ చేస్తుండ అంతే. కానీ కళ్యాణ లక్ష్మి ఇస్తానని ఇస్తారు, కళ్యాణ లక్ష్మి ఇస్తాడు మన ఎమ్మెల్యే గారు ఇస్తానన్నారు, ఆమె ఇచ్చిండు ఇస్తాడు. మన సీఎం కూడా చెప్పిండు రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మనం ప్రజలకు మనం సేవ చేస్తుంటే గెలిపించుకున్నాం కాబట్టి ప్రజలకే సేవ చేస్తామని హామీ ఇచ్చారు.
మేడం, ఇక్కడ ఉన్న మన ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య బీర్ల ఐలయ్య గారు విప్పుగా విప్పుగా పనిచేస్తున్నాడు ఇప్పుడు. అతనికి మంత్రి పదవికి అర్హుడా మేడం ఇప్పుడు? ఎందుకంటే ఇంకా ఆరు పోస్టులు మిగిలిపోయినాయి మంత్రి పదవులు, అందులో ఒకటి కావాలని చెప్పేసి ఆశిస్తున్నారని తెలుస్తుంది. మంత్రి పదవికి అర్హుడా
మంత్రి పదవి కావాలనే మేము కూడా కోరుకుంటున్నాం. అన్నకు మంత్రి పదవి తప్పకుండా వస్తుంది, రావాలని మేము కోరుకుంటున్నాం.
మేడం? ఇప్పుడు బీసీ వర్గీకరణ అవుతుంది మేడం, రాష్ట్ర వ్యాప్తంగా బీసీ వర్గీకరణ చేయాలని చెప్పేసి ఉద్యమాలు కూడా చేస్తున్నారు. ఎస్సీ వర్గీకరణకు ఆల్రెడీ ప్రణాళిక సిద్ధమైంది. బీసీ వర్గీకరణ కావడంతో ఈ బీసీ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు న్యాయం జరుగుతుంది అంటారా?
బీసీలకు కంపల్సరీ మన బీసీ నాయకుడు కాబట్టి కంపల్సరీ న్యాయం జరుగుతుంది, జరుగుతుంది కూడా, జరిగిస్తాడు కూడా. అన్న అన్నకు పదవి రావాలి, పెద్దది రావాలని కోరుకుంటున్నాం మేము కూడా.
మేడం, ఇప్పుడు సన్న వడ్లకు ఐదు వందల బోనస్ వేసారు మేడం. కొంతమంది ప్రజలు, రైతులు అన్ని పంటలకు కూడా ఈ ఐదు వందల బోనస్ కల్పించేటట్టు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళామని చెప్పారు మేడం. ఇది అన్ని పంటలకు చేస్తే ఏ విధంగా ఉంటుంది?
సన్న వడ్లకు కూడా ఇస్తుండు. ఇప్పుడు సరే దొడ్ల వడ్లకు కూడా మన గౌరవ ఎమ్మెల్యే దగ్గరకు పోయి దొడ్ల వడ్లు కూడా ఇవ్వాలని మేము కూడా కొట్లాడతాం, ప్రజలకు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఓకే మేడం, ఇప్పుడు సర్పంచ్లకు చెక్, ఉప సర్పంచ్లకు కూడా చెక్ పవర్ విషయం పత గత ప్రభుత్వం పెట్టింది మేడం. ఈ ప్రభుత్వంలో ఇద్దరికి, సర్పంచ్కి ఉప సర్పంచ్కి మాత్రమే ఉండ కాకుండా ఒక ప్రభుత్వ ఉద్యోగికి కూడా పెట్టాలని చెప్పేసి కొంతమంది ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు అంటున్నారు మేడం. ఇది ఎంతవరకు వాస్తవం? పెడితే ఏ విధంగా ఉంటుంది?
సర్పంచ్ ఉప సర్పంచ్ అప్పుడంటే సర్పంచ్లకే ఉండే, కానీ ఇప్పుడు ఉప సర్పంచ్ పెట్టిరు అంటే అట్లా కూడా పెట్టినా బాగానే ఉంటుంది. కానీ సర్పంచ్కే ఉండాలి ఎక్కువ. ఉప సర్పంచ్కి ఉండంటే ఇద్దరికి ఇక నేను రాను ఏం రాను అని అవుతుంది కాబట్టి సర్పంచ్కే ఉండాలి చెక్ పవరు. కానీ ఇప్పుడు ఉప సర్పంచ్ పెట్టిండు మన కేసీఆర్, సర్పంచ్కి వస్తేనే బాగుంటుంది.
ఓకే మేడం, మీరు ఒక మహిళ, గత ప్రభుత్వంలో ప్రతి విలేజ్లో గల్లీ గల్లీకి చూసుకుంటే ఒక ఐదారు బెల్ట్ షాపులు ఉన్నాయి మేడం. వాటి నిర్మూలన కోసం మీరు మహిళగా ఎలాంటి కృషి చేస్తున్నారు?
అవి
దానిపైన మీ అభిప్రాయాలు ఏంటి మేడం?
బెల్ట్ షాపులు మేము పెట్టి కే ఇప్పుడు కేసీఆర్ పెట్టిన బెల్ట్ తెలంగాణ బంగారు తెలంగాణ అంటే మొత్తం రోడ్డు మీద సీసాలు పెట్టుకొని సంసారాన్ని ఖరాబ్ చేసేటట్టు బంగారు తెలంగాణ పెట్టిండు. కానీ ప్రజలు కుటుంబాలు కూడా ఎన్నో ఖరాబ్ అయిపోతున్నాయి. మేము బెల్ట్ షాపు కంపల్సరీ బంద్ చేపిస్తాం. ఈ బెల్ట్ షాప్ కూడా మేము ఎమ్మెల్యే గారికి తీసుకుపోయి బెల్ట్ షాపులు బంద్ చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే మేడం, మా దృష్టికి వచ్చిన సమస్యలు రెండు ఉన్నాయి మేడం. కోతులు తోటి రైతులు వేసిన పంటలు మొత్తం కూడా నాశనం చేస్తున్నాయి, వాటికి కాపలా కావాల్సి వస్తుంది, అవి తినే పంటలు పెట్టడానికి వీల్లేదు అని చెప్పేసి అంటున్నారు మేడం. విలేజ్లలోనే వీధి కుక్కలు కూడా పిల్లల్ని పగలజీరి గొర్రెల పైన దాడులు చేస్తున్నాయి అంటున్నారు. ఈ నిర్మూలన కోసం మీరు ఒక ఎంపీపీగా ఎంతవరకు నిర్మూలించగలిగారు? మీ అధికార పార్టీ మీరు ఏం చేయగలుగుతారు మేడం?
కోతులకు కుక్కల కంటే అది గవర్నమెంట్ ఇవ్వాలి సార్, ఇవ్వాలి. గవర్నమెంట్ ఇస్తే వీటిని కూడా మా గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకుపోయి ఆమె కూడా మేము చెప్తాం. అలాంటి కోతులు కూడా ఇబ్బంది ఊళ్ళల్లో అవుతున్నాయని చెప్తున్నారు. కానీ మా ముఖ్యమంత్రి చెప్తే అలాంటి పని మా అని చేపిస్తామని కోరుకుంటున్నాం.
మేడం, ఇక్కడ యువత డ్రగ్స్కు బానిస అవుతున్నారని చెప్పేసి తెలుస్తుంది మేడం. అలాగనే ఇక్కడ చాలా వరకు స్కూళ్ళల్లో కూడా డ్రగ్స్ ఉపయోగిస్తున్నారని చెప్పి కొన్ని కొన్ని కొంత కొంత కాంచి పెడుతుంది. ఇది ఎంతవరకు వాస్తవం మేడం?
ఇక అంటే ఇక మీ ఊళ్ళలోకి కామ్గా జరుగుతూ ఉంటుంది సార్. మరి దాని గురించి తీసుకోవాలని మేము కూడా అనుకుంటున్నాం. సరే, దానివల్ల కూడా చూద్దామని అనుకుంటున్నా. మన ఎమ్మెల్యే దగ్గర తీసుకుపోయి దృష్టిలో పెట్టి ఏది చేయినా ఎమ్మెల్యే గారు చెప్పి ఆ పని చే చేయాలని కోరుకుంటున్నాం.
మేడం, విలేజ్లలో ఇప్పటికీ కూడా విద్యా వైద్యం పైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ విద్యా వైద్యం ఎంత మేరకి ప్రజలకు అందుతుంది మేడం? ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల పిల్లలు తక్కువ ఉండి టీచర్స్ ఎక్కువ ఉన్నారు, టీచర్స్ ఎక్కువ ఉండి పిల్లలు తక్కువ ఉంటున్నారు మేడం. ఈ విషయాలపైన మీ ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకోబోతుంది?
బరాబర్ చర్య తీసుకుంటాం.
పిల్లలు ఉన్న దాంట్లో లేకున్నా మా గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పుడు స్కూళ్ళల్లో కూడా హాస్టల్లో కూడా తిరుగుతుండు. ఆ గుడ్డు కూడా ఎట్లా చేస్తుర్రు ఏం కథ అని చూస్తుండు. అదేవిధంగా అన్ని హాస్టల్లో కానీ గురుకుల హాస్టల్లో కానీ స్కూళ్ళల్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా మేము తిరిగి ఆ అన్నతో తిరిగి మేము స్కూల్ కంపల్సరీ ఎట్లా గుడ్డు చేస్తుర్రు, టీచర్లు ఎట్లా ఎట్లా టైంకి వస్తుర్రు, పిల్లలు మెయింటైన్ చేస్తుర్రు అవన్నీ కూడా కనుక్కుంటాం. పిల్లలకు స్కూల్ కూడా చెప్పాలని చెప్తామని కోరుకుంటున్నాం.
మేడం, యాదగిరిగుట్ట నిర్మాణంలో కేసీఆర్ నిర్మించిండని చెప్పేసి అంటున్నారు మేడం. దాంట్లో కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి, ఆటోలను పైకి ఎక్కనీయకపోవడం ఇవన్నీ జరిగినాయి. మీ గౌరవ ఎమ్మెల్యే గారు అట్లాంటి విషయాల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏ విధంగా చూస్తారు మేడం?
ఆటో నడిపించిన
ఎలాంటి ఇబ్బంది అంటే అప్పుడు ఆటోలు నడవ నడవలే నడవకున్నా మా ఎమ్మెల్యే గారు నడిపి నడిపియాలని చెప్పిండు. ఇప్పుడు కూడా నడిపించుకుంటుర్రు.
నడిపిస్తాం.
కానీ అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు మీరు అందరూ ఆటో వాళ్ళు కూడా మీదకి రావాలి, పోవాలి, ప్రజలను తీసుకుపోవాలి, తీసుకురావాలి, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆటో కార్మికులకు కూడా సమాధానం చెప్పి అన్న హామీ ఇచ్చిండు.
ఓకే మేడం, ఇప్పుడు గ్రామ పంచాయతీ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి మేడం, ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలు అంటేనే మద్యం, మనీ, ఈ రెండు లేకుండా ఎన్నికలు జరగట్లేవు మేడం ఎక్కడ కూడా. ఈ ఎన్నికలు జరగాలంటే ఈ మద్య మద్యానికి మనీకి ఆశపడకుండా ఓటర్లలో ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు మీ ప్రభుత్వం?
బంద్ చేసి తీసుకొస్తాను.
హోటళ్ళల్లో కూడా బంద్ చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము అన్ని సహకారాలు చేస్తామని మా గౌరవ ఎమ్మెల్యే గారు తీసుకుపోయి డిస్ట్రిక్ట్లో తీసుకుపోయి మేము ఏ హోటల్ అయినా నడిపించాలని మంచిగా చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే మేడం, ఫైనల్గా గత ప్రభుత్వం ధరణి అనే ఒక వ్యవస్థను తీసుకొచ్చింది మేడం, భూములు మార్పులు చేర్పుల విషయంలో. మీ ప్రభుత్వం దాన్నే భూమాతగా మార్చింది. దీని ద్వారా రైతులకు న్యాయం జరుగుతుంది అంటారా? ఈ విషయాల ఈ సమస్యల పైన చాలామంది విలేజ్లలో.